రైతు చంద్రయ్య చాలా ఆనందంగా రెండు చేతుల నిండా సంచులతో ఇంటికి నడుస్తూ ఉన్నాడు. కూరగాయలు, పళ్ళు, చిరుతిళ్ళు సంచుల నిండా ఉన్నాయి. భార్య లక్ష్మికి, పిల్లలు కిరణ్, తేజలకి బట్టలు కూడా తీసుకెళ్తున్నాడు. చంద్రయ్యను చూసిన వాళ్లంతా సంతోషపడుతున్నారు.
యారా చంద్రయ్య, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు. అవునండి, మీకు తెలుసు కదా, ఈసారి మా పొలంలో 10 రెట్లు ధాన్యం పండింది. లాభం కూడా బాగా వచ్చింది. తెలుసయ్యా, ఈ ఏడే కాదు, ప్రతి ఏడు నీకు అదృష్టం ఇట్టాగే ఉండాలి.
దానికి చంద్రయ్య నవ్వుతూ ముందుకు వెళ్ళిపోయాడు. దారిలో చంద్రయ్యను చూసిన వాళ్లంతా అతను ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకున్నవారే. చంద్రయ్య ఇంటికి వెళ్ళి తన భార్య లక్ష్మిని పిలిచాడు.
లక్ష్మి, లక్ష్మి!
వచ్చేశారా? రండి రండి, భోజనం వడ్డిస్తాను, కాళ్ళు చేతులు కడుక్కొని రండి.
లేదు లేదు, ముందు దేవరాజు గారి దగ్గరికి వెళ్ళొస్తాను. ఆ తర్వాత ప్రశాంతంగా భోజనం చేస్తాను.
తిన్నాకెళ్ళండే, ఇప్పటికే ఆలస్యమైపోయిందిగా
లేదు లక్ష్మి, ముందే ఆయన పని
అంటూ చేతిలోని సంచులన్నీ లక్ష్మికిచ్చి వెంటనే వెనక్కి తిరిగేశాడు. దేవరాజు ఇంటికి సంతోషంగా వచ్చాడు.
రావయ్యా చంద్రం, ఇంకా నువ్వు రాలేదేంటా అని చూస్తున్నాను. అయ్యా, మీరు నాకిచ్చిన అప్పు వడ్డీ చక్రవడ్డీతో సహా కలిపిచ్చేస్తున్నానయ్యా. ఈసారి నీకు పదింతల ధాన్యం పండిందంట కదా, అందరి నోట నీ ఊసే. అలా ఎలా సాధించావయ్యా? అది మనూరికి కొంతమంది పై అధికారులు వచ్చారు కదయ్యా. మన పొలాలు వాతావరణం పరిశీలించి ఎట్టాంటి మెలకువలు పాటించాలో అన్నీ చెప్పెళ్లారు. వాళ్ళు చెప్పినట్టే చేశానయ్యా. ఫలితంగా నా పంట పదింతలు పండింది. ఆ మంచిది, సరే ఇక వెళ్ళిరా, మీ ఇంట్లో నీకోసం చూస్తూ ఉంటారు.
చంద్రయ్య దేవరాజుకి నమస్కారం చేసి వెనుదిరిగాడు. దేవరాజు ఇంట్లో పాలేరైన సుబ్బయ్య చంద్రయ్యను పలకరించాడు.
చంద్రయ్య గారు, మీకు మంచి లాభం వచ్చిందంట కదా, ఊర్లో అందరూ మీ గురించే చెప్పుకుంటున్నారు. మీలాంటోళ్ళు ఉండబట్టే ఇంకా లోకం చల్లగా ఉందయ్యా. ఇప్పుడే కాదు, ప్రతిసారి మీకిట్టాగే శుభం కలగాలి. చాలా సంతోషం సుబ్బయ్య, వీలైనప్పుడు మా ఇంటికి రా. ఇంక నేను వెళ్తాను.
సుబ్బయ్య చంద్రయ్యను గారు అని సంబోధించడం, మర్యాదగా మాట్లాడడం దేవరాజుకి నచ్చలేదు. ఎందుకో ఆ ఒక్క క్షణాన అతడికి ఈర్ష్య కలిగింది. సుబ్బయ్యను వెంటనే దగ్గరికి పిలిచాడు.
ఎరా సుబ్బయ్య, ఇలా రా. చెప్పండి బాబుగారు. ధనం గొప్ప, ధాన్యం గొప్ప.
అదిటయ్యా అట్ట అడిగారు? సమాధానం చెప్పరా. ధాన్యమే గొప్పయ్యా. అయితే నీకు జీతం ఇవ్వక్కర్లేదు. ఇక నుండి బియ్యం బస్తా ఒకటి నీకు జీతంగా ఇస్తాను, దాన్నే తీసుకెళ్ళు. అయ్ బాబోయ్, బియ్యం ఇస్తే సరిపోద్దా బాబుగారు? మిగిలినవి ఎక్కడి నుండి తెచ్చుకోవాలి? మరి ఇప్పుడు ధాన్యమే గొప్ప అన్నావు కదరా. నిజమేనండి, ధనమే గొప్ప బాబుగారు. సరే, మరి రాజు గొప్ప, రైతు గొప్ప? రైతే గొప్పండి. అయితే మరి నా దగ్గర పనిచేయటం దేనికి? ఎవరైనా రైతును చూసుకొని వాళ్ల దగ్గరే పనిలో చేరు. అయ్యా, నన్ను పనిలో నుంచి తీసేయాలని మీరు నిర్ణయించుకున్నారా ఏటి? ఈ ప్రశ్నలేంటయ్యా, మీ సమాధానాలేంటి? నాకేం అర్థం కావట్లేదు బాబుగారు. చంద్రయ్యని నాతో పాటు సమానంగా గారు అని పిలిచావు కదరా. అయ్యా అదా, ఆయన కూడా నాకంటే పెద్దోడే కదయ్యా, పైగా తెలివైనోడు కూడాను.
దేవరాజు ముఖంలో తేడా గమనించిన సుబ్బయ్య తన ఉద్యోగానికి ఎసరు పెట్టుకోకుండా ఉండాలని తన మాట దేవరాజుకి అనుకూలంగా తిప్పాడు.
అయ్యా, ఏ మాటకా మాట చెప్పుకోవాలి బాబుగారు. ఈ ఊళ్ళో ఎవరైనా మీ తర్వాతే, రైతును మించినోళ్ళు ఎవ్వరూ లేరయ్యా. కానీ ఇప్పుడైతే మీరే రైతు కంటే గొప్ప. ఏంట్రా నా గురించి మాట మార్చి చెప్తున్నావా? అవునయ్యా. చచ్చా లేదయ్యా, నిజమే చెప్తున్నాను. నాకు బోల్డు పనుందయ్యా, నన్ను ఒగ్గేయండి బాబుగారు, నేను వెళ్తున్నాను
అంటూ సుబ్బయ్య అక్కడ్నుంచి మెల్లిగా జారుకున్నాడు. దేవరాజు లేచి ఊర్లో పచార్లు చేయడానికి వెళ్ళాడు. ఊర్లో అందరూ చంద్రయ్య అదృష్టం గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. దేవరాజు అవన్నీ వింటూ నడుస్తూ ఉన్నాడు.
చంద్రయ్య చాలా పెద్ద విజయం సాధించాడి ఏడు. ఇక నుండి మిగతా రైతులు కూడా చంద్రయ్యలాగే వ్యవసాయం చేస్తే ఆకలి బాధలు మనూర్లో సగం తగ్గినట్టే. అయితే ఈసారి మనూర్లో బియ్యం ధరలు తగ్గుతాయంటారా? అందరూ ఇలాగే పండిస్తే అప్పుడు తగ్గుతాయి. అన్నీ అనుకూలించాలి గాని రైతు ఆకలి బాధే లేకుండా చేయగలడు. నిజమే, అసలు రైతును మించిన దేవుడెవరండి?
దేవరాజు ఆ మాటలు చెవిన వేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
ఏంటండి అందరూ చంద్రయ్యని పొగిడే పనిలో పడ్డారు? మన మనిషి అంతటి విజయాన్ని సాధించటం గొప్పే కదండి దేవరాజు గారు. సరేగాని ఇంతకీ ధనం గొప్ప, ధాన్యం గొప్ప, రాజు గొప్ప, రైతు గొప్ప? ఇందులో చెప్పడానికి ఏముంది దేవరాజు గారు, ధాన్యమే గొప్ప, రైతే గొప్ప.
అప్పటికే సుబ్బయ్య సమాధానంతో కోపంగా ఉన్న దేవరాజు వీళ్ళు కూడా అలా మాట్లాడడం జీర్ణించుకోలేకపోయాడు. ఏదేమైనా తానే గొప్పవాడని అందరి నోట చెప్పించుకోవాలి అనుకున్నాడు.
నేను గొప్ప, చంద్రయ్య గొప్ప.
ఆ మాటతో ఊరు పెద్దలిద్దరూ ఒకరి మొహాన్ని ఒకరు చూసుకున్నారు. దేవరాజు ప్రశ్నకి వాళ్ళకి నోట మాట రాలేదు.
చెప్పండి, ఈ ఊర్లో పంచాయతీ నడిపేది నేను, నీళ్ల బావులు తవ్వించింది నేను, రోడ్లు వేయించింది నేను. ఒక్క ఏడు ఏదో కాలం గలిసొచ్చి పంట పండించినందుకు ఆ చంద్రయ్య మీకు దేవుడితో సమానమైపోయాడా?
దేవరాజు తన అక్కసును వెలగక్కేశాడు.
దేవరాజుగారు, మీరు కోప్పడకండి. మీరు కూడా చాలా గొప్పవారు. నేను కూడా అంటే నాతో పాటు చంద్రయ్య కూడా గొప్పేనన్నమాట. ఆ చంద్రయ్య సాగు చేయటానికి డబ్బులు అప్పిచ్చింది నేనే తెలుసా మీకు? డబ్బులున్నాయి కాబట్టి ఇచ్చారు, ఉంటే నేను ఇస్తాను గదా. ఇక్కడ సమస్య డబ్బులు కాదు, మీరు మీ గొప్ప కోసం డబ్బులు ఖర్చు పెట్టారు. కాని చంద్రయ్య తనతో పాటు ప్రపంచం కూడా బావుండాలని కోరుకునేవాడు. అంటే నాకంటే చంద్రయ్య గొప్ప అంటున్నావా? లేదు దేవరాజు గారు, రైతు గొప్పవాడు అంటున్నాను. ఎక్కడైనా ఎప్పుడైనా రైతేగా గొప్పోడు. ఈ ప్రపంచంలో ఏ పనైనా కేవలం తమకు మాత్రం ఉపయోగపడుతుంది. కానీ రైతు చేసే పని అందరికీ ఉపయోగపడుతుంది. ఇన్ని రోజులు రైతు అవసరం లేకుండానే బ్రతికాను నేను. ఎవరైనా అలాగే బ్రతకొచ్చు. రైతు అవసరం లేకుండా ఎలా బ్రతుకుతారండి? అయితే మీ ఇంట్లో ఇక నుండి వంట చేయకూడదు. వంటకి దీనికి సంబంధమేంటి? మరి అన్నం వండే ధాన్యం పండించేది రైతే గదా. కూర చేసే కూరగాయలు వండిచ్చేది రైతే గదా. మరి డబ్బులు పెట్టకుండానే అవన్నీ వచ్చేశాయా? మీకు డబ్బులే అవసరం లేదా? డబ్బు కొనగలదు, పండించలేదు. మీరు పండించలేరు కాబట్టి కొనుక్కుంటున్నారు. అది మీ వల్ల కాని పని కూడాను.
దేవరాజుకి ఆ మాటతో కోపం వచ్చింది. నేను చెయ్యలేనిదంటూ ఏమీ లేదని అనుకుంటూ ఇంటికొచ్చాడు.
సుబ్బయ్య. చెప్పండి బాబుగారు. మన పెరడు మొత్తం శుభ్రం చేయించు. ఇక నుండి మనం మన పెరట్లోనే ధాన్యం పండిస్తున్నాం. అట్టాగే బాబుగారు, మీరెట్టా అంటే అట్టాగే.
సుబ్బయ్య దేవరాజు చెప్పినట్టే పెరడు మొత్తం శుభ్రం చేయించాడు. దేవరాజే స్వయంగా వెళ్లి బియ్యం గింజలు పెరట్లో చల్లాడు. సుబ్బయ్య అయోమయంగా చూస్తూ ఉన్నాడు. కాసేపటికి బియ్యం గింజలతో ఆ పెరడు మొత్తం నిండిపోయింది.
రేపటి నుండి పొద్దున్న సాయంత్రం నీళ్లు జల్లుతూ ఉండు. మొలకలొస్తాయి. దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు
అని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే సుబ్బయ్య పెరట్లోకొచ్చేసరికి అక్కడ ఒక్క గింజ కూడా లేదు. దేవరాజుని పిలిచి చూపించాడు.
బాబుగారు చూడండి, ఒక్క గింజ కూడా లేదు. సగం పక్షులు తినేశాయి, మిగిలినవి కోళ్ళు చీమలు ఆరగించేశాయి బాబు.
సుబ్బయ్య, నువ్వే ఏదో చేసుంటావు. అన్ని గింజలు ఎలా పోతాయసలు? అయ్యా, ఇది మరీ బాగుందయ్యా. నేనే రాత్రంతా కూర్చొని ఏరుకొని ఇంటికి తీసుకెళ్ళానులేండి. మీరు పావిరాలకి జల్లినట్టు జల్లితే ఉంటాయా ఏంటవి? సరేలే, ఈరోజు మళ్ళీ చల్లు, బాగా నీళ్లు పెట్టు.
సుబ్బయ్య కాస్త వ్యవసాయం గురించి తెలిసినవాడు గనక పెరడు మొత్తం దున్ని నీరు పెట్టి ధాన్యం చల్లాడు. కొన్ని రోజులకి ధాన్యం మొలిచి నారు పెరిగింది. దేవరాజు చూసి చాలా సంబరపడిపోయాడు.
చూసావా సుబ్బయ్య, ఎంత చక్కగా పెరిగాయో? అవునయ్యా, చాలా బాగా పెరిగాయి. నేను చెయ్యలేందంటూ ఏమీ లేదని ఇప్పుడు మీ అందరికీ అర్థమవుతుందిలే. ఏంటి మొలకలకే ధాన్యం చేతికొచ్చాక మాట్లాడుకుందాం బాబుగారు. ఊర్లో జనం కాదురా, నువ్వే ముందు నాకు నెత్తిమీద ముళ్ళకంపలా తయారయ్యావు.
సుబ్బయ్య వారి మధ్యనున్న చనువు కొద్దీ నవ్వుకున్నాడు. కొద్ది రోజులకి మొక్కలు పెద్దవయ్యి ధాన్యం తయారయ్యి మొక్కలు ఎండిపోయాయి. సుబ్బయ్య దేవరాజు కలిసి వాటిని వేరుచేసి ధాన్యం పోగు చేయడం మొదలుపెట్టారు. తీరా చూస్తే అర కేజీ ధాన్యం కూడా రాలేదు.
ఇదేంటి సుబ్బయ్య, 2 కేజీల ధాన్యం చల్లితే అర కేజీ ధాన్యం వచ్చాయి. అయ్యా, ఇవి అర కేజీ కూడా ఉండవయ్యా, పొట్టు తీసేస్తే పావు కేజీ అవుతాయి. ఇది మరీ బావుంది. ఇలా అయితే మనకి సరిపడినంత ధాన్యం పండించాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. ఏముంది, అమ్మేండయ్యా. ఏంటి వెటకారంగా ఉందా నీకు? నా బాధ నీకు నవ్వులాటగా ఉందా? అయ్యా, ఎప్పటికైనా ఒప్పుకుంటారా ధనం కంటే ధాన్యమే గొప్ప అని, మీకంటే ఆ చంద్రయ్యే గొప్ప అని? నిజమేనయ్యా, 1కి 10 రెట్లు ధాన్యం పండించటం అంటే మామూలు విషయం కాదు. అందుకే అందరూ అంతలా మాట్లాడుకుంటున్నారు. బాబుగారు, మీరు రైతు కాలేదు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ మీద ఆధారపడాల్సొస్తే ఇక అందరూ పస్తులుండటమే. సుబ్బయ్య, ఎక్కువయింది. క్షమించండి అయ్యా, కానీ ఒకే ఒక్క మాట అడుగుతాను చెప్పండి. రాజు గొప్ప, రైతు గొప్ప? రాజు కంటే రైతే గొప్ప, ధనం కంటే ధాన్యమే గొప్ప. ఇక వెళ్ళు.
సుబ్బయ్య నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. దేవరాజు మూతి ముడుచుకొని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఈ ప్రయోగం అంతటి వలన రైతులు ఎంత జాగ్రత్తగా పనిచేస్తారో దేవరాజుకి అర్థమైంది. రైతులకి అప్పులిచ్చేటప్పుడు ఈ విషయాల్ని మనసులో పెట్టుకుని అతి తక్కువ వడ్డీకే అప్పులిచ్చి తన వంతు సహాయాన్ని అందించాడు. భోజనం చేసే ముందు కూడా అన్నదాత సుఖీభవ అని రైతుని గుర్తు చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు దేవరాజు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
పూర్వం విదర్భ అనే అడవిలో కోసల అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సోము అనే పేరుగల ఒక మరుగుజ్జు ఉండేవాడు. అతని మరుగుజ్జుతనాన్ని వెక్కిరిస్తూ ఆ గ్రామంలోని అందరూ తనని వెక్కిరిస్తూ ఉండేవారు.
ఒరే రాజు, ఈ సోముగాడు వంటగదిలో అటక మీదున్న వస్తువులు తీయాలన్నా వీడు నిచ్చెన వేసుకోవాలి కావచ్చు కదరా. ఒరే సోము, నువ్వు ఆ పాఠశాల ముందు నుంచి వెళ్ళమాకురా. పొరపాటున వాళ్ళు నిన్ను ఆ పాఠశాలలో చదివే పిల్లాడనుకొని లోపలికి తీసుకుని వెళ్తారు, జాగ్రత్త. పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు, నిజమే అంటావా? పొట్టోళ్ళు నిజంగా గట్టోళ్ళో కాదో నాకు తెలియదు, కానీ పొట్టోళ్ళు అంటే మాత్రం అందరికంటే పొట్టిగానే ఉంటారని మాత్రం తెలుసు. ఏరా సోము, అంతేగా? రేపింటికి రా, నా చొక్కా ఇస్తాను, అది వేసుకుంటే నీకు కింద చెడ్డీ వేసుకునే అవసరం కూడా ఏమీ ఉండదు
అంటూ సోము పైన జోకులు వేసుకుంటూ పెద్ద పెద్దగా నవ్వుకుంటూ ఉంటారు. సోము వారిని ఏమీ అనలేక తన లోపానికి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంట్లో దిగాలుగా కూర్చున్న సోమును చూసి తన నాన్నగారైన వీరయ్య,
ఏమైంది సోము, ఎందుకలా దిగాలుగా కూర్చున్నావు? బయట ఎవరైనా ఏమైనా అన్నారా? చెప్పు నాన్నా. ఎందుకు నాన్నా నువ్వు నన్ను ఇలా మరుగుజ్జులా కన్నావు? బయట అందరూ నా మీద జోకులేసుకొని నవ్వుతున్నారు నాన్నా. నేనింక బయటికి అస్సలు వెళ్ళను. నేనేం పాపం చేశానని నాకు ఆ దేవుడు ఈ శిక్ష వేశాను నాన్నా
అంటూ సోము బాధపడుతూ ఉన్నాడు.
సోము, ఆ దేవుడు మమ్మల్ని అందర్నీ ఒకే ఎప్పుడూ భావించకు. నిన్నిలా సృష్టించాడంటే ఏదో గొప్ప పని కోసమే సృష్టించుంటాడ్రా ఆ దేవుడు. నువ్వు ముందు ముందు ఏ గొప్ప పని చేయడం కోసం ఈ భూమి మీదికొచ్చావో అది తెలుసుకో ముందు. అది తెలుసుకున్న నాడు నిన్ను అనరాని మాటలు అన్నవాళ్లే నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. బయట ఎవరో ఏదో నిన్ను అన్నారని నువ్విలా బాధపెడితే వాళ్ళింకా నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. ఈ లోకంలో అందరూ బాధపడేవాణ్ణి చూసి ఇంకా బాధపెట్టి సంతోషించేవాళ్ల ఎక్కువరా
అంటూ వీరయ్య సోముకి స్ఫూర్తి పొందే మాటలు చెప్పాడు. అప్పుడు సోము,
ఇంకా ఎక్కువగా ఏడిపిస్తున్నారు. ఇక నుంచి వారికి నా ఎదుగుదల చూపించి సమాధానం చెప్తాను. నన్ను చూసి నాపై జోకులు వేసుకున్నవారే నా గురించి గొప్పగా మాట్లాడుకునేలా చేస్తాను
అంటూ సోము తన తండ్రి చెప్పిన మాటలకి ధైర్యం తెచ్చుకుని బయటికి వెళ్ళాడు. ఎందుకండి వాడికిలా ప్రతిసారి ధైర్యం చెబుతా ఉంటారు? పాపం వాడుకున్న లోపంతో వాడేం చేస్తాడు చెప్పండి, అంత వాడి కర్మ.
సుశీల, ఒక బిడ్డ గొప్పవాడవడానికి తల్లిదండ్రులుగా మనం ఏం చెయ్యాలో అది చేద్దాం. ఆ తర్వాత అంతా ఆ భగవంతుడి దయ. ఇక్కడ ఎవడి రాతని వాడే రాసుకోవాలి, అంతే.
తల ఎత్తుకుని తిరుగుతూ,
మా నాన్న చెప్పినట్టుగా నేనేదో ఒక గొప్ప పని సాధించటానికే పుట్టుంటాను. నేను మరుగుజ్జులానే ఉన్నా నేను బలమైన వాణ్ణి. నేను ఏం చేసైనా సరే ఈ ఊళ్ళో అందరికంటే గొప్పవాణ్ణి అని అనిపించుకోవాలి.
అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒక దగ్గర గిరి, సురేష్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు.
సురేష్, ఇది విన్నావా? మన పక్కూర్లో కుస్తీ పోటీలు జరుగుతున్నాయంట. అందులో గెలిచిన వాళ్ళకి మొదటి బహుమతిగా 10,000 వరహాలిస్తున్నారంట. అలాగా? అయితే మనం కూడా ఆ కుస్తీ పోటీలో పాల్గొనడానికి వెళ్దాం. ఆ మొదటి బహుమతి మనకే రావాలి
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలు విన్న సోము,
ఆహా, నిజంగా సంకల్ప బలం చాలా గొప్పది. ఇలా అనుకున్నానో లేదో ఆ భగవంతుడు నాకొక దారి చూపించాడు
అని అనుకుంటూ సోము వాళ్ళ దగ్గరకు వెళ్ళి,
సురేష్, మీరు కుస్తీ పోటీల్లో పోటీ చేయడానికి వెళ్తున్నారా? అయితే నేను కూడా ఆ పోటీలకు వస్తాను. ఆహా, రారా, ఎలాగో అక్కడ చిన్నపిల్లలకి ఉచితం అంట
అంటూ నవ్వుతూ ఉన్నారు ఆ ఇద్దరు. ఆ మాటలకి సోము నొచ్చుకున్నాడు కాని తిరిగి ఏమీ అనలేదు.
లేదు లేదు, నేను చూడ్డానికి కాదు వస్తానంటుంది. నేను కూడా ఆ పోటీలో పాల్గొంటాను. ఈసారి మనం కలిసికట్టుగా పోటీ చేసి మన ఊరి పరువు నిలబెడదాం.
సోము అన్న మాటలకి వాళ్ళకి నవ్వొచ్చింది.
ఏంటి, నువ్వు ఆ పోటీలో పాల్గొంటావా? అది చిన్నపిల్లల బంతాట కాదు, నిన్ను బంతిలా ఆడుకునే ఆట. నిన్ను వాళ్ళు చీమని నలిపినట్టు నలిపేస్తారు. అనవసరంగా పోటీలు అది ఇదని మనకి ఇలా తగిలాడు జిడ్డులా. హరే సురేష్, రానివరా, ఆటలో అరటిపండులో ఉంటాడు, చూసి కాసేపు నవ్వుకోవచ్చు. సరే సోము, మేం బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం. రేపు నువ్వు కూడా మాతో పాటు వద్దులే.
సోము చాలా సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు ఉదయం ఆ ఊరి వాళ్లంతా సురేష్, గిరి ఇద్దరినీ దండోరా వేస్తూ గొప్పగా ఊరేగిస్తారు
సురేషు, గిరి, మీరిద్దరూ అక్కడ జరిగే కుస్తీ పోటీలో మొదటి బహుమతి గెలుచుకొని మన ఊరి పరువు నిలబెట్టాలి. ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మనం ఆ కుస్తీ పోటీల్లో నెగ్గలేదు. మనకి బహుమానం ముఖ్యం కాదు, గెలుపే ముఖ్యం. ఈసారి ఎవరైతే ఆ కుస్తీ పోటీల్లో మన ఊరి పరువు నిలబెడతారో వాళ్ళని ఈ గ్రామానికి పెద్దలా నియమిస్తాం
అని చెప్పి పంపించారు ఆ గ్రామ ప్రజలు. కుస్తీ పోటీ చూడ్డానికి జనాలు తండోపతండాలుగా అక్కడికి చేరుకున్నారు.
అయ్యా, ఈయన పేరు సోము. మేమెంత చెప్పినా కూడా వినకుండా ఈ కుస్తీ పోటీల్లో పోటీ చేస్తారని వచ్చాడు. మీరే ఎలా అయినా ఇతని పేరు చేర్చాలి. ఇది చిన్నపిల్లలు ఆడే ఆట కాదని తెలీదా మీకు? అయ్యో, మీరు పొరపాటు పడుతున్నారు. ఇతను చిన్నపిల్లాడు కాదు, పెద్దవాడే
అని చెప్పారు. అలా కొద్దిసేపు అతనితో మాట్లాడిన తర్వాత అతను ఒప్పుకున్నాడు
హరే గిరి, మనలో ఎవరు గెలిచినా ఊరి పెద్దగా ఎవరు ఉన్నా అధికారం మాత్రం ఇద్దరిది. అలాగే మిత్రమా
అంటూ సురేష్ మరియు గిరి ఇద్దరూ కుస్తీ పోటీల్లోకి దిగారు. కాని పాపం ఆ ఇద్దరూ ఓడిపోయారు
ఈసారి కూడా మనూరి పరువు పోయింది. ఇంకా ఈ పోటీల్లో మనూరు గెలిచేదెప్పుడో, మనం చూసేదెప్పుడో. పదండి పదండి
అంటూ అందరూ
సోము.
ఆ పేరు చెప్పగానే సోము మైదానంలోకి వచ్చాడు. అతన్ని చూసి అందరూ ఎగతాళిగా నవ్వుతూ ఉన్నారు. జనం మధ్యలో ఉన్న వీరయ్య సోమును చూసి,
నాన్నా సోము, నువ్వేంట్రా ఇక్కడ? ఈ కుస్తీ పోటీల్లో చాలా బలవంతులుంటారా, వాళ్ళని తట్టుకోవడం నీ వల్ల కాదురా, చచ్చిపోతావు. నాన్న, చావనైనా చేస్తాను, కానీ నేను మాత్రం ఈ పోటీలో ఖచ్చితంగా గెలిచి తీరుతాను నాన్నా
అంటూ సోము పోటీకి దిగాడు. పాపం అవతలి వ్యక్తి సోముని చితకబాదాడు. అది చూసి వీరయ్య చాలా బాధపడుతూ ఉన్నాడు. సోము సొమ్మసిల్లి కింద పడిపోయాడు. అప్పుడు తనకి తన నాన్న చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి.
సోము, నువ్వు చాలా ప్రత్యేకమైన వాడివి. నీలో ఉన్న ప్రత్యేకత.
వ్యక్తి కోపంగా సోము వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు.
రే, ఈ దెబ్బతో సోముగాడు కథంరా
అని నవ్వుతూ ఉండగా సోము మెల్లిగా తన ప్రత్యర్థి కాళ్ల మధ్య గుండా తప్పించుకున్నాడు. అతను పట్టు తప్పి కింద పడిపోయాడు. అలా సోము తన మరుగుజ్జుతనాన్ని ఉపయోగించుకొని అందరినీ పరిగెత్తిస్తుంటూ ఆయాసం తెప్పిస్తూ వారిని ఓడిస్తూ ఉన్నాడు.
ఈసారి మన అందరినీ ఆశ్చర్యపరుస్తూ విదర్భకి చెందిన సోము ఈ కుస్తీ పోటీల్లో గెలిచాడు. మరుగుజ్జుగా ఉన్నా కూడా తనని ఎంతమంది హేళన అంటే నిజంగా అతను మన అందరికంటే గొప్పవాడు
అంటూ పొగుడుతూ సోముకి మొదటి బహుమతి ప్రదానం చేశారు. అది చూసి సురేషు, గిరి ఇద్దరూ సిగ్గుతో తలదించుకున్నారు.
సోము, మమ్మల్ని క్షమించురా. మేము నీ లోపాన్ని చూసి నిన్ను అవహేళన చేసి మాట్లాడాం. పర్వాలేదు సురేష్, మీరలా మాట్లాడారు కాబట్టే నాలో పట్టుదల పెరిగి నేను ఇంత పెద్ద విజయం సాధించాను. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉంది. ఈ రోజు నుండి మనం అందరం కలిసి మన ఊరిని బాగుపరుచుకుందాం.
ఆ తర్వాత సోము ఆ ఊరికి గ్రామ పెద్దయ్యాడు.
నాన్న, నువ్వు నాకు నిజంగా నేను ఆ దేవుడి దృష్టిలో ప్రత్యేకమైన వాణ్ణే నాన్నా. అవును సోము, నీలా పట్టుదల అనేది ఉంటే ఎవరైనా ఆ దేవుడికి ప్రత్యేకమైన వాళ్ళే
అని చెప్పాడు వీరయ్య. ఇక ఆ రోజు నుండి సోము ఆ గ్రామానికి పెద్దగా మారి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నాడు. ఇది ఇవాల్టి స్టోరీ పట్టుదల. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
ఒక ఊరిలో ఉండే 25 ఏళ్ల మనోహర్కి టౌన్లో మంచి ఉద్యోగం వస్తుంది. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతని తల్లిదండ్రులైన కనకం సుందరాలకి మనోహర్ మేనమామ కూతురైన కావేరిని కోడలుగా తెచ్చుకోవాలని కోరిక.
కాని కావేరికి అంతగా చదువులేదు. పెద్ద అందగత్తె కూడా కాదు. చామంచాయలో ఉంటుంది. ఇంటి పని వంట పని చేయడం తప్ప మనోహర్ అంటే అమితమైన ప్రేమ. ఎప్పుడు చూడు బావా బావా అంటూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తనకిష్టమైన వంటకాల గురించి, నచ్చే కలర్స్ గురించి, వేసుకునే బట్టల గురించి మేనత్త కనకాన్ని అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. అది చూసి కనకం చాలా సంతోషపడేది. ఆ రోజు ఆదివారం కావటంతో మనోహర్ ఇంటి దగ్గరే ఉంటాడు. నెమ్మదిగా కనకం హాల్లో ఉన్న సుందరం దగ్గర కొడుకుతో మాట్లాడి కావేరితో పెళ్లి కొప్పించాలి. నేను పెళ్ళని అడగ్గానే ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతున్నాడు.
కొడుకు.